ఈ చెన్నై yercaudలో ఉన్నాం, సేలం. ఇది ఇరవై టర్న్లు ఉన్నాయి మొత్తం. ఈ నాలుగో టర్న్లోనే ఇప్పటికే హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. ఇంకా ఇరవై టర్న్లు ఉన్నాయట మొత్తం. ఇట్లా you turn turn turning తీసుకున్నాయి. yercaud వచ్చేసి ఇంకా ఇంకా పన్నెండు కిలోమీటర్లు ఉంది.
పన్నెండు.
ఇంకా పన్నెండు కిలోమీటర్లు ఉంది. నేను శాంతారాం గారు మా దోస్తు, ట్వంటీ ఇయర్స్ నుంచి మా దోస్తు మా దోస్తు
హాయ్. ఇంకా పదహారు టర్నింగ్ ఉంది, ఇప్పుడే నాలుగు వచ్చాను.
అక్కడ పోయి జూమ్ తీద్దాం. ఇది రోడ్డు. ఇట్లా టర్నింగ్లు వచ్చేసి ఇంకా పదహారు ఉన్నాయి.
పదహారు ఉంది, ఇప్పుడే నాలుగు వచ్చాను.
నాలుగు వచ్చాం. ఇది నాలుగో టర్న్ కాడ ఉన్నాం. చాలా కూల్ ఉంది, మామూలు కూల్ లేదు. మంచు అంతా. ఇది జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు.
కింద రోడ్ కూడా కవర్ చేయండి. కింద రోడ్ ఉందిగా, ఆ రోడ్ కూడా వీడియో చేయండి. బండి వచ్చేది అన్ని బండి వచ్చేది కూడా తెలుసు. ఇటు వస్తే అన్నీ తెలుసు. రోడ్ ఇంకా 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 పైన వస్తే ఇంకా బండి వచ్చే రోడ్ ఎట్లా వ్యూ బాగుంది కాకుండా అబ్బా.
అవును, yercaud పైకి వచ్చేసాం కొండ మీదకి. అది twenty twenty kilometre twenty turns మొత్తం ఘాట్ రోడ్లు అంటారు కదా, ట్వంటీ.
ఇది లేక్ లేక్ చెప్పండి.
ఇప్పుడే వచ్చేసినాం. దగ్గర దగ్గర ఎయిట్కి బయలుదేరాం. గంట పట్టింది. టూ వీలర్ మీద వచ్చాము, దీని మీద వచ్చాము.
అంతే.
yercaud twenty kilometre అసలు చూడాల్సినటువంటి ప్లేస్ అనమాట. మొత్తం కొండలు, చాలా అద్భుతం అనమాట. పెద్ద ఇరవై కిలోమీటర్ల కొండ మీద ఉన్నటువంటి వాటర్ ఇదంతా.